Dear all, hope you are doing well. ఇప్పుడు మనము పాపం అంటే ఏమిటి, పాపం వలన వచ్చే ఫలితం ఏమిటి అనేది వివరంగా తెలుసుకుందాం. ఒక చిన్న స్టోరీ ద్వారా చాలా క్లియర్గా తెలుసుకుందాం. ఒక చిన్న గ్రామంలో ఒక చెట్టు త్వరలో పాము తన పిల్లలతో కలిసి నివసించేది. అదే గ్రామంలో ఒక ఇంటి పక్కన గంప లాంటి పెద్ద గాదిలో ఒక కోడి రోజు గుడ్డు పెట్టేది. గుడ్డు పెట్టగానే కోడి మరి చాలా బిగ్గరగా అరుస్తూ ఉండేది. పాముకు ఆకలి వేసినప్పుడల్లా ఆహారాన్ని వెతుక్కుంటూ మరి బయలుదేరేది. కోడి గుడ్డు పెట్టగానే అరుస్తుంది కదా, ఆ అరుపులు విన్న పాము అక్కడికి వెళ్ళి ఆ గాదెను పరిశీలించి ఒక చిన్న రంధ్రం ద్వారా గాదిలోనికి ప్రవేశించి కోడి పెట్టిన గుడ్డును మృంగి మృంగివేసి తిరిగి ఆ చిన్న గాదికున్న రంధ్రం ద్వారా బయటికి వచ్చేది. అలా వచ్చే క్రమంలో పాము మింగిన గుడ్డు పగిలిపోయే పగిలిపోతుంది. దాని ద్వారా పాము ఈజీగా త్వర నుండి బయటికి వస్తుంది. యథాప్రకారం తన చెట్టు త్వరలో ఉన్న తన ప్లేస్కి చేరుకుంటుంది. ఇలా రోజు కోడి ఆ గంపలాంటి పెద్ద గాదిలో గుడ్డు పెడుతుంది, అరుస్తుంది. అదే సమయానికి పాము వచ్చి మరి ఆ గుడ్డును మృంగివేయడం, మళ్ళా వెళ్ళి తన ప్లేస్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు మరి ఒక చిన్న కుమారుడు తన తండ్రితో చెప్పాడు. ఆ చిన్న కుమారుడు ఎందుకు చెప్పాడంటే, కోడి రోజు అరుస్తుంది కదా, అరిచిన ప్రతిసారి మరి తను ఆ గుడ్డు తీసుకురావడానికి వెళ్తాడనమాట గాది దగ్గరికి. వెళ్ళి చూసినప్పుడు అక్కడ కోడి మాత్రం కనిపిస్తుంది కానీ గుడ్డు కనిపించదు. మరి ఆ పాము ఆ పిల్ల చిన్న కుమారుడు అక్కడికి వెళ్ళకముందే మరి పాము గుడ్డును మింగి వెళ్ళిపోతుంది కదా, మరి అక్కడ గుడ్డు ఉండదు అనమాట. తర్వాత నా చిన్న కుమారుడు తన తండ్రితో చెప్పాడు, డాడీ మరి నేను మన కోడి గుడ్డు పెట్టగానే అరుస్తుంది, మరి నేను వెళ్ళే సమయానికి అక్కడ గుడ్డు ఉండడం లేదు అని చెప్తాడు. ఆ ఆ మాట కుమారుని మాట విన్న తండ్రి ఏం చేశాడంటే ఆ గాది చుట్టూ పరిశీలించాడు. ఆ గాది చుట్టూ పరిశీలించాడు. పాము వచ్చిపోవడాన్ని మరి ఆ పాము అడుగు జాడలు ఉంటాయి కదండి, ఆ అడుగు జాడలను మరి గమనించాడు. గమనించినప్పుడు మరి తర్వాత వారి ఆ చిన్న కుమారుని తండ్రి ఏం చేశాడో తెలుసా? ఆ కోడి ఆ గంపలాంటి గాదిలో గుడ్డు పెడుతుంది కదా, అదే ప్లేస్లో ఉడకపెట్టిన కోడిగుడ్డును పెడతాడనమాట. ఎవరు? చిన్న కుమారుని తండ్రి. అలా పెట్టినప్పుడు యథాప్రకారం రోజు కోడి అరుస్తుంది అనమాట. అరిచినప్పుడు పాము ఆహారం కోసం బయలుదేరి ఆ గంప లాంటి గాదెలోనికి ప్రవేశిస్తుంది. ప్రవేశించి మరి ఏం చేసింది? ఆ చిన్న కుమారుని తండ్రి అక్కడ పెట్టిన ఉడకపెట్టిన కోడిగుడ్డును మృంగివేస్తుంది. మృంగివేసి ఆ గాదెకున్న రంధ్రం ద్వారా తిరిగి బయటికి రావడానికి ప్రయత్నిస్తుంది. కానీ అది ఉడకపెట్టిన కోడిగుడ్డు కాబట్టి పాము కడుపులో ఉన్న ఆ గుడ్డు పగలలేదు. పగలకపోవడం ద్వారా ఆ పాము ఏం చేసింది? అక్కడే మరి గాదిలోనే ఉండిపోయింది. మరి చిన్న కుమారుడు తన తండ్రిని తీసుకుని గాది వద్దకు వచ్చాడు. వచ్చినప్పుడు అక్కడ ఏం జరిగింది? పాము గాదిలో ఉండడం గమనించారు. మరి చూడండి, ఆ చిన్న కుమారుడు ఆ తండ్రి ఇద్దరు ఏం చేశారు? పామును చంపివేశారనమాట. ఎందుకు ఆ రీతిగా చంపివేయవలసి వచ్చింది అంటే వారి కోడి పెట్టిన గుడ్లనన్నిటినీ పాము తినివేసింది. అంటే పాము ప్రతిరోజు పాపం చేసిందనమాట. తను చేసిన పాపమును బట్టి మరి ఏం చేసింది? పట్టుబడిందనమాట. అంటే తన ప్రాణంను పోగొట్టుకున్నది ఎవరు? పాము. ఎందుకు పోగొట్టుకున్నది అంటే తను చేసిన పాపమును బట్టి. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ విధంగా రాయబడింది. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఈ విధంగా రాయబడింది. ఏలైనగా పాపం వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. కాబట్టి మనం చేసే పాపములు ఏదో ఒక రోజు మనల్ని పట్టుకుంటాయి. మనం పాపమును ఎక్కువ రోజులు దాయలేము. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మన పాపము మనల్ని పట్టుకుంటుంది. కాబట్టి పాపం చేసిన మనము మన పాపములను బట్టి అయితే దేవుని యొద్ద అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్ద పశ్చాత్తాపంతో ఒప్పుకుంటే మనకు నిత్య జీవం కలుగుతుంది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ నందు సంఖ్యాకాండంలో ముప్పై రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఈ విధంగా రాయబడింది. మీ పాపం మిమ్మును పట్టుకొనును. కాబట్టి మన పాపములను బట్టి మనకు మరణం రాకుండా ఉండాలంటే, పాము వలె మనం మనకు మరణం సంభవింపకుండా ఉండాలంటే మన పాపములను పశ్చాత్తాపంతో క్రీస్తు యేసు యొద్ద ఒప్పుకోవాలి. అప్పుడు మనకు నిత్య జీవం కలుగుతుంది. Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బైబిల్ జ్ఞానంను అభివృద్ధి చేసుకోండి. క్రీస్తు బిడ్డలుగా జీవించండి.